ఇర్మియా గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం యూదా రాజైన యోషియా కుమారుడుగు ఎహోయాకేము ఏలను ఆరంభించినప్పుడు ఎహోవా యుద్ధ నుండి వాక్కు ఇర్మియాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చును ఎహోవా నాకు ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు నీవు కాడి పలుపులను చేయించుకుని నీ మెడకు కట్టుకును వాటిని యూదా యూదారాజైన సిద్కియా యొక్కకు వచ్చిన దూతుల చేత ఎదోము రాజునద్దుకును మోయాబు రాజునొద్దుకును అమ్మోనియుల రాజునద్దుకును తూరు రాజునొద్దుకును సీదోను రాజునద్దుకును పంపుము మరియు ఆ దూతులు తమ యజమానులకు తెలియచేయవలనని ఈ ఆజ్ఞ వారితో చెప్పుము మీరు మీ యజమానులకు తెలియచేయవలనని సైన్యములకు అధిపతి అయిన ఇస్రాయిలు దేవుడు సెలవిచ్చునదేమనగా అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమిని భూమి మీదనున్న నరులను జంతువులను నేనే సృజించి ఎవరికిచ్చిన న్యాయమని నాకు తోచునో వారికే ఇచ్చుచున్నాను ఇప్పుడైతే దేశములన్నిటినీ నా దాసుడగు బబ్లూను రాజైన నెబత్ నెజరు వశము చేయించున్నాను అతని సేవించుటకై భూ జంతువులను కూడా అతని వశము చేయించున్నాను అతని స్వదేశములకు కాలం వచ్చే వరకు సమస్త జనులు అతనికిని అతని కుమారునికిని అతని కుమారుని కుమారునికిని దాసులై ఉందరు ఆ కాలము రాగా బహుజనముల మహారాజులు అతని చేత దాస్యము చేయించుకుందురు ఏ జనము ఏ రాజ్యము బబులోను రాజైన నెబరనుకు దాస్యము చేయ నొల్లక బబులోను రాజు యొక్క కాడిని తన మెడ మీద పెట్టుకొనదు దానిని నేను అతని చేత బొత్తిగా నాశనము చేయించు వరకు ఆ జనమును ఖడ్గము చేతను క్షామము చేతను తెగులు చేతను శిక్షించదును ఇదే వాక్కు కాబట్టి మీ ప్రవక్తలేమీ సోదిగాంట్రేమీ కళలు కనువారేమీ జ్ఞానులేమి మంత్రజ్ఞులేమి మీరు బబులోను రాజునకు దాసులు కాకుందురని మీతో పలుకునప్పుడు మీరు వారిని లక్ష్య పెట్టుకుడి మీరు మీ భూమిని అనుభవింపకుండా మిమ్మను దూరముగా తోలివేయినట్లును మిమ్మను నేను వెళ్ళగొట్టునట్లును మీరు నశించినట్లును వారు అబద్ధ ప్రవచనములు మీకు ప్రకటింతురు అయితే ఏ చెనులు బబులోను రాజు కాడి క్రిందికి తమ మెడను వంచి అతనికి దాస్యము చేదురు ఆ చెనులను తమ దేశంలో కాపురముండేతును వారు తమ భూమిని శేత్తిపరచుకుందరు నేను వారికి నెమ్మది కలుగు ఇదే ఏహో వాక్కు నేను ఆ మాటలను బట్టి యూధారాజైన ఇట్లాంటిని బబులోను రాజు యొక్క కాడిని మీ మెడ మీద పెట్టుకుని అతనికిని అతని జనులకు దాసులైన ఎడల మీరు బ్రతకుదురు బబులోను రాజునకు దాసులు కానవల్లని జనుల విషయమై ఏహోవా ఆజ్ఞ ఇచ్చినట్లు ఖడ్గము చేతనను క్షామము చేతనను తెగులు చేతనను నీవును నీ ప్రజలను చావనేలా కావున మీరు బబులోను రాజులకు దాసులు కాకుందురని మీతో చెప్పు ప్రవక్తలు అబద్ధమే ప్రకటించుచున్నారు నేను వారిని పంపలేదు వారి మాటలను అంగీకరింపవద్దు ఇదే ఎహోవా వాక్కు నేను మిమ్మల్ని తోలివేయినట్లును మీరును మీతో ప్రవచించు మీ ప్రవక్తలను నశించినట్లును వారు నా నామమును బట్టి అబద్ధముగా ప్రవచించుచున్నారు మరియు యాజకులతోనూ ఈ ప్రజలందరితోనూ నేను ఈ మాటలు చెప్పి ఎహోవా సెలవిచ్చినదేమనగా ఎహోవా మందిరపు ఉపకరణములు ఇప్పుడే శీఘ్రముగా బబులోనుండి మరలా తేవడునని ప్రవచించు మీ ప్రవక్తలు మీతో అబద్ధములు చెప్పుచున్నారు వారి మాటలకు చెవి యొక్కకుడి వారి మాట వెనుకుడి బబులోను రాజునుకు దాసులైన ఎడల మీరు బ్రతుకుదురు ఈ పట్టణము పాడైపోనేలా వారు లేని ఎడల ఎహోవా వాక్కు వారికి తోడయి ఉండే ఎడల మందిరములోను మందిరంలోను యూధారాజ మందిరంలోను ఎరుసులోను శేషించి ఉండు ఉపకరణములు బబులోనుకు కొనిపోబడకుండునట్లును వారు సైన్యముల కథిపతెగు యహోవాను బత్తి మాలుకొనుట మేలు బబులోను రాజైన నెబుకద్ నిజరు ఎరుశలేము నుండి ఎహోయాకిము కుమారుడైన ఎకున్యాను యూదా ఎరుశలేముల ప్రధానులందరినీ బబులోనుకు చెరగా తీసుకుని పోయినప్పుడు అతడు విడిచిపెట్టిన స్తంభములను గూర్చి సముద్రమును గూచియు గడమంచీలను కూర్చి ఈ పట్టణములో మిగిలిన ఉపకరణములను గూర్చి సైన్యములకు అధిపతిగా ఎహోవా ఈలాగూ సెలవిచ్చుచున్నాడు ఎహోవా మందిరములోను యూదారాజ నగరంలోను ఎరుసలంలోను శేషించిన ఉపకరణములను కూర్చి ఇస్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియునైన ఎహోవా ఈలాగుననే సెలవిచ్చుచున్నాడు అవి బబులనుకు తేబడను నేను ఆ ఉపకరణములను దర్శించి తెప్పించి ఈ స్థలంలో వాటిని మరలా ఉంచు కాలం వరకు అవి అక్కడ ఉండవలను ఇదే ఎహోవా వాక్కు